2024 లోక్సభ ఎన్నికల్లో మొదటి దశ పోలింగ్ జరిగిన తీరు తిరుగు అధికారంలోకి రావాలని కోరుకుంటున్న బీజేపీకి ఆందోళన కలిగిస్తున్నది. సిక్కిం, మేఘాలయ, ఛత్తీస్గఢ్లలో తప్ప 21 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఓటింగ్ శాతం 2019 కంటే తక్కువగా ఉంది. మండుటెండల్లో ఎన్నికలు నిర్వహించడం, పాలక బీజేపీ పట్ల ప్రజల్లో నిర్లిప్తత కారణంగా పోలింగ్ తక్కువగా నమోదైంది. నాగాలాండ్లో పోలింగ్ 25% పడిపోయింది. మణిపూర్లో 7.7%, మధ్యప్రదేశ్లో 7%, రాజస్థాన్లో 6% పోలింగ్ తగ్గిపోయింది. మధ్యప్రదేశ్, రాజస్థాన్లో ప్రజాదరణ ఉన్న ముఖ్యమంత్రులను బీజేపీ తప్పించి ఓబీసీ కులాలకు చెందిన వారికి అందలం ఎక్కించింది. ఈ వ్యూహం ఎదురు తన్నినట్లు బీజేపీ నాయకులు భావిస్తున్నారు. రామమందిరం, ఓబీసీ మాత్రం ఓటర్లను ఆకర్షించలేదని తేలిపోయింది. దీనితో నరేంద్ర మోడీ ముస్లిం వ్యతిరేక ప్రచారాన్ని మళ్ళీ ఎత్తుకున్నారు. 2024లో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే హిందూ మహిళల మంగళసూత్రాలు, హిందువుల సంపదను ముస్లింలకు పంచివేస్తుందని తీవ్రాతి తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఇది రాజస్థాన్ ఎన్నికల సభల్లో చేశారు. ఇందులో భాగంగా డాక్టర్ మన్మోహన్ సింగ్ చేసిన వ్యాఖ్యలను కూడా నరేంద్ర మోడీ వక్రీకరించారు. నరేంద్ర మోడీ మన్మోహన్ సింగ్ ఎప్పుడో చేసిన వ్యాఖ్యలను. ఈ దేశంలో పేదలకు ప్రభుత్వ ఖజానా మీద మొదటి హక్కు ఉన్నదని డాక్టర్ మన్మోహన్ సింగ్ వ్యాఖ్యానించారు. ఆహార భద్రత, విద్యా హక్కు వంటి గ్యారంటీలను రాజ్యాంగబద్ధంగా కల్పిస్తూ యూపీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పుడు ఆయన ఈ వ్యాఖ్యానం చేశారు. అంటే to convince the MPs of all parties. ఆయన ఏం చెప్పాడంటే the first right to the exchequer are the poor అని చెప్పాడు. దాన్ని ముస్లిం అనే విషయంగా దీన్ని వక్రీకరించినట్లుగా కనిపిస్తున్నది. నాకు జ్ఞాపకం ఉన్నంతవరకు ఆయన పూర్ అనే పదాన్ని మాత్రమే వాడాడు. దానిని మోడీజీ పూర్తిగా వక్రీకరించి సంపద మీద ముస్లింలకు మొదటి హక్కు ఉన్నట్లు మన్మోహన్ చెప్పినట్లు వ్యాఖ్యానించారు. అది పూర్తి అబద్ధం. కాంగ్రెస్ పార్టీ అర్బన్ నక్సల్స్, పట్టణ తీవ్రవాదుల గుప్పిట్లో ఉన్నట్టు మోడీజీ గతంలో చెప్పినట్టుగా మళ్ళీ కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్నారు. అన్ని వర్గాలకు సంపద సమానంగా పంపిణీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల ప్రణాళికలో వాగ్దానం చేయటం బీజేపీకి వేడి పుట్టించింది. 2014, 2019 ఎన్నికల ముందు నరేంద్ర మోడీ స్విస్ బ్యాంకుల్లో కోటీశ్వర్లు దాచుకున్న నల్లడబ్బు దేశానికి రప్పించి ప్రతి పౌరుని అకౌంట్లో 15 లక్షలు వేస్తానని వాగ్దానం చేసిన మాట ప్రజలకు గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సంపదను పంపిణీ చేస్తామని చెబుతోంది. భూమి, బంగారం, ఇతర విలువైన వస్తువులకు ముస్లింలకు ఇచ్చేస్తుందని, మంగళసూత్రాలు సైతం కాంగ్రెస్ గుంజుకుంటుందని రాజస్థాన్ ప్రసంగంలో నరేంద్ర మోడీ వక్రీకరణకు ఎగబడ్డారు. కాంగ్రెస్ వస్తే ప్రభుత్వోద్యోగుల ఆస్తులను గుంజుకుంటుందని కూడా ప్రధాని స్వయంగా చెబుతున్నారు. ఏదో వీధిమూల సమావేశాల్లో గల్లీ నాయకులు చేసే ప్రసంగాల స్థాయికి దేశ ప్రధాని దిగజారిపోవటము ఆలోచనా పరులకు ఆందోళన కలిగిస్తున్నది.
కాంగ్రెస్ తన ఎన్నికల ప్రణాళికలో దేశంలో పెరుగుతున్న అసమానతలను సరిచేసే విధానాలను పాటిస్తామని మాత్రమే వాగ్దానం చేసింది. ముస్లింలలో పేదరికం ఎక్కువగా ఉన్న విషయం తెలిసిందే. ప్రధాని తన ప్రసంగంలో ముస్లింలందరూ అక్రమంగా దేశంలోకి చొరబడిన వారే అని అర్థం వచ్చేలా మాట్లాడారు. అంతకంటే గనుడు ఆచంట మల్లన్న అన్నట్లు కాంగ్రెస్ రాష్ట్రీయ జనతాదళ్ విజయం సాధిస్తే బీహార్లో అరాచకం రాజ్యం ఏలుతుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంటున్నారు. ప్రజల వద్దన్న బంగారంతో సహా సంపద మొత్తం సర్వే చేసి అందరికీ సమానంగా పునఃపంపిణీ చేస్తామని కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో చెప్పినట్లుగా రాస్తున్నారు. ఆ మేరకు దేశ సంపదనంతా చొరబాటుదారులకు, ఎక్కువ మంది పిల్లలు ఉన్నవారికి పంచుతారని మోడీ అంటున్నారు. మీ ఆస్తులను జప్తు చేసే అధికారం ప్రభుత్వాలకు ఉందా? అర్బన్ నక్సలిజం మనస్తత్వం ఉన్న పార్టీ నాయకులు మహిళల మంగళసూత్రాలను కూడా వదలరు. మీ కష్టార్జితం చొరబాటుదారులు పాలు కావటం మీకు సమ్మతమేనా అని ప్రధాని ఓటర్లను ప్రశ్నించారు. ఎంత హాస్యాస్పదంగా ఉందో చూడండి. వామపక్షాల ఉచ్చులో చిక్కిన కాంగ్రెస్ మావోయిజం సిద్ధాంతాలను అమలు చేయాలని చూస్తోందని కూడా మోడీ గారు చెప్పారు. ఆస్తులపై ముస్లింలకు మొదటి హక్కు ఉందని గతంలో మన్మోహన్ సింగ్ ప్రభుత్వమే చెప్పిందని మోడీ వక్రీకరిస్తున్నారు. ఈ లెక్కన దేశ ప్రజల ఆస్తులను ఎక్కువ మంది పిల్లలు ఉన్నవారికి పంపిణీ చేయనున్నారని ఆరోపిస్తున్నారు. ఇదొక మీ ఆస్తులను చొరబాటుదారులకు పంచుతారు, మీరు కష్టపడి సంపాదించిన డబ్బును వారికి ఇవ్వటం మీకు ఆమోదయోగ్యమేనా? మీ కష్టార్జితాన్ని జప్తు చేసే హక్కు ప్రభుత్వాలకు ఉందా అని ఆయన ప్రశ్నించారు. మరి మొత్తం సమాజం కష్టార్జితం ద్వారా నిర్మించుకున్న ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేయటానికి, అతి తక్కువ ధరకు ప్రైవేటు పరం చేయటానికి మోడీ ప్రభుత్వము అనుమతించింది, అంగీకరించింది, దాన్ని ముందుకు తీసుకువెళుతున్న విషయం ప్రజలు గుర్తించలేదని భావిస్తున్నదా మోడీ ప్రభుత్వం అనే ప్రశ్న తలెత్తుతుంది. మన తల్లుల వద్ద ఉన్న బంగారం ప్రదర్శన కోసం కాదనేది వారి ఆత్మగౌరవానికి సంబంధించినదని మోడీ స్పష్టం చేశారు. అంటే భావోద్వేగాలను రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మంగళసూత్రం విలువ బంగారంలోనే దాని ధరలోనో లేదని, ఆమె కలలకు ప్రతిరూపమైన దాన్ని లాక్కోవడం గురించి వారు మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. మంగళసూత్రాన్ని లాక్కోవడం గురించి ఎవరు మాట్లాడారు? ఎవ్వరు మాట్లాడలేదు. మంగళసూత్రం అనే మాట ఎక్కడ పొలిటికల్ డిస్కోర్స్లో రాలేదు. మొట్టమొదటిసారి నరేంద్ర మోడీ అటువంటి డిస్కోర్స్, అటువంటి చర్చను లేవనెత్తుతున్నారు. అంటే ఇది ప్రజలను మతపరంగా చేర్చడానికి అనేది వేరే విధంగా చెప్పనవసరం లేదు. 2006లో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చేసిన వివాదాస్పద ఫస్ట్ క్లెయిమ్ వ్యాఖ్యలను ఈ సందర్భంగా మోదీ ప్రస్తావించారు. First claim on the exchequer is for the poor of this country అని ఆయన మోడీ గారు డాక్టర్ మన్మోహన్ సింగ్ చెప్పినట్టు నాకు బాగా గుర్తు. నేను ఒక పత్రికలో ఎకనామిక్ ఎడిటర్గా పనిచేసేవాడిని, బిజినెస్ ఎడిటర్గా. అప్పుడు దీన్ని నేనే ట్రాన్స్లేట్ చేశాను కాబట్టి నాకు ఈ విషయం బాగా గుర్తుంది. కాకపోతే 2006లో జరిగింది కాబట్టి, ఇప్పుడు దాదాపు 20 సంవత్సరాలు జరిగిపోయినాయి కాబట్టి నా మెమరీ ఏమన్నా కొంచెం తగ్గిందేమో కానీ ఖచ్చితంగా ఆయన ఆ పదాన్ని ఎట్టి పరిస్థితుల పొరపాటును కూడా ఉపయోగించాడు. He such a wonderful economist. ఆయన దేశ భవిష్యత్తునే మార్చేశాడు. ఆయన యూపీఏ హయాంలో 2 వరల్డ్ క్లాస్ ఆటోమొబైల్ సెక్టార్ని అభివృద్ధి చేశాడు. అలాగే వరల్డ్ క్లాస్ IT సెక్టర్ని డెవలప్ చేశాడు. అనేక rights, right to education, right to information, right to food, ఇలాంటివన్నీ అద్భుతమైన పురోగామి నిర్ణయాలు, చర్యలు తీసుకున్నారు. వాటికి చట్టబద్ధత కల్పించారు. అటువంటి రైతులకు ఇప్పుడు మద్దతు ధర చట్టబద్ధత కల్పించమని అడిగితే ఉద్యమాలు చేసిన ఎన్డీఏ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము, నరేంద్ర మోడీ, అమిత్ షా నేతృత్వంలో ఉన్న ప్రభుత్వము నిర్లిప్తంగా ఉన్నదే తప్ప దానికి స్పందించడం లేదు. ఈ అంశాలు ప్రజలు గుర్తించి, చర్చించి, విశ్లేషించి ఓటు వినియోగించుకోకుండా వారిని భావోద్వేగాలకు గురి చేయటము మోడీ లక్ష్యంగా కనిపిస్తున్నది. కాంగ్రెస్ ప్రస్తుతం వామపక్షాల కబంధ హస్తాల్లో చిక్కుకుందని, ఆ పార్టీ మేనిఫెస్టో ఆందోళనకరంగా తీవ్ర భావజాలంతో ఉందని ఆరోపించారు. ఖచ్చితంగా బీజేపీ లాంటి పార్టీని ఓడించాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ తీవ్రవాద, ఇందిరాగాంధీ తీవ్రవాద భావజాలంతో, లేకపోతే మార్పులు తీసుకువచ్చే మేనిఫెస్టోతో రాకపోతే ప్రజలు ఆ పార్టీ వైపు చూడరు కదా. అందువల్లనే కదా ఇందిరాగాంధీ అప్పుడు బ్యాంకుల జాతీయకరణనండి, లేకపోతే ప్రివీ పర్సెస్ సంస్థానాధీశుల భరణాలను రద్దు చేయటము, ఇలాంటివన్నీ అనేక క్లిష్టమైన కీలకమైన నిర్ణయాలను తీసుకున్నారు. అప్పుడు కోర్టులు కూడా అడ్డం వేశాయి. అయినా ఆమె విజయవంతంగా అడ్డంకులన్నీ అధిగమించి దేశాన్ని పురోభివృద్ధి వైపు నడిపించింది. ప్రో పూర్ ఇమేజ్ తెచ్చుకుంది. పేదలు ఆమెకు నీరాజనం పలికారు. అటువంటి అభిప్రాయాన్ని ప్రజల్లో కలిగించడం కోసం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నించడాన్ని మనం ఏ విధంగా తప్పు పట్టలేము. అది అర్బన్ నక్సలిజం అనలేము. మేము ఈ ప్రో పూర్ అనండి, ప్రో లెఫ్ట్ అనండి, ఖచ్చితంగా అనొచ్చు. ఆమె ఇందిరాగాంధీ చెప్పేవారు కదా, ఈ దేశంలో కమ్యూనిజం ఎప్పటికీ రాదు, కాంగ్రెస్ పార్టీయే తన విధానాలను మార్చుకుని అవసరమైతే కమ్యూనిస్ట్ పార్టీ విధానాలను కొన్ని తను కోఆప్ట్ చేసుకుంటుందని ఆమె స్పష్టంగా చెప్పారు. అందులో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అటువంటి మేనిఫెస్టోని విడుదల చేస్తే ఆ మేనిఫెస్టో అంశాలు నచ్చిన వారు ఆ పార్టీకి ఓటు వేస్తారు. కానీ ఆ మేనిఫెస్టో అంశాలను వక్రీకరించే హక్కు ప్రధాని స్థాయి వ్యక్తికి లేదు. కింది స్థాయి నాయకులు ఏదైనా మాట్లాడవచ్చు, కానీ ప్రధాని స్థాయి వ్యక్తి అలా మాట్లాడడం కొంచెం విడ్డూరంగాను విస్మయకరంగాను ఉంటుంది.